నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఇలా మీరు ఇక్కడ చూస్తున్న అన్ని రకాల పూల మొక్కలకి పువ్వులు అందంగా పెద్ద సైజులో ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా రావడానికి చాలా సింపుల్గా చాలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ అయ్యే ఒక ఫర్టిలైజర్ గురించి ఈ షార్ట్లో మీతో షేర్ చేస్తాను. ఆ ఫర్టిలైజర్ అనేది నేను లైవ్లో ప్రిపేర్ చేశాను, మన మొక్కలకి లైవ్లోనే ఇచ్చేయడం జరిగింది. సో డీటెయిల్స్ కోసం పూర్తి వీడియో చూడాలి అనుకుంటే ఛానల్ని విజిట్ చేయండి, పూర్తి డీటెయిల్డ్ వీడియో అనేది చూడండి. ఏం లేదండి, జస్ట్ మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకునే కాఫీ పౌడర్. సో ఈ కాఫీ పౌడర్లో మనకి calcium, potassium, phosphorus, iron, magnesium ఇవన్నీ ఎక్కువగా మోతాదులో ఉంటాయి. జస్ట్ ఒక 2 రూపీస్ కాఫీ పౌడర్ని తీసేసుకొని 8 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి మన మొక్కలకి ఎంత అవసరమో అంత మోతాదులో ఇచ్చేసేయండి చాలు. ఇంత అద్భుతమైన ఫ్లేవర్స్ అనేవి మీరు చూడగలుగుతారు. మళ్ళీ కలుద్దాం.